ఒక పెద్ద మనిషి లేడు.
లంజ కొడుకుని గెలిపియాలి. ఇదంతా ఈ ఘోరం పెట్టించుకున్నాను.
రైతుల పరిస్థితి చూడండి ఒకసారి ఇక్కడ ఎట్లా జరుగుతున్నది. పొద్దున ఆరు నాలుగు గంటలకు వచ్చి లైన్ కట్టినాం ఇక్కడ మేము.
ఐదు గంటలకు వచ్చినాము. ఐదు గంటలకు ఆయన ఐదు గంటలకు వచ్చి కూర్చున్నాం.
అమ్మా,
ఐదు గంటలకు వచ్చి లైన్ కట్టినాం ఇక్కడ.
ఎవరు పోలీస్ స్టేషన్ ఎవరు పెట్టుకోలే.
ఎవరు పెట్టలేరు, అధికారులు స్పందిస్తలేరు.
ఎవరు పెట్టలేరు, ఏం లేదు. అగో ఒత్తుకొని ఒత్తుకొని వస్తున్నారు.
రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, కొట్టుకొని చచ్చిపోయే పరిస్థితి ఉన్నది ఇక్కడ.
ముందర వచ్చినాడు, ఎంట పోతున్నాడు, ఎంట వచ్చినాడు, ముందర పోతున్నాడు.
ఈ ఒక్క మళ్ళీ ఒక్క ప్యాకెటే ఇస్తున్నాడు, ఒకటే ప్యాకెట్.
ఓ ఎక్కడ కొట్టుకొని వస్తారు? ఏం సంగతి? చేతగానివాడు.
చేయండి, ఏం కాదు, చేయండి.
ఒక్కసారి
ఏందా ఇది?
పోయినాము, అది అట్లే ఉంది.
ఈయన చేసాము.
మళ్ళీ
ఏం కాదు, చేస్తే ఏం కాదు. వంద నెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారు. వంద నెంబర్ ఫోన్ చేయండి, ఏం కాదు, వస్తారు వాళ్ళే.
గవర్నమెంట్ ఏంది? గవర్నమెంట్ ఓ మనుషులు ఏం గిడుసులు పెట్టుకొని సవాల్.
అవునండి. చెప్పండి.
ఏం చెప్పాలి?
పోలీసులకు ఫోన్ చేస్తే కూడా వస్తలేరు.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినా కూడా వస్తలేరు. ఏం ఏం చేయాలి? అడవిలో దవాఖానకి వేసుకొని పోయి.
కొట్లాడుతున్నారు సార్. ఇక్కడ మాకు లైన్ లేదు, మేము శాతం ఇలా కూడా నూకి పడే నూకి పడేస్తున్నారు రైతులను.
మాకు చాలా కాదు సార్, మేము ముసలిలో ఉన్నాము. మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే అన్న నువ్వు కూడా డబ్బులు అవుతుంది సార్.
వేరే దళాలు ఉంటారు సార్ ఇక్కడ అంతా, వేరే వాళ్ళు ఉంటారు అంతా ఇక్కడ.
మాకు ఏం చేయాలి? మాకు చాలా అయితే లేదు, మాకు చాలా అయితే లేదు, నువ్వు కూడా డబ్బులు అవుతుంది సార్.
చెప్పు సార్, నువ్వు చెప్పు
మాకు ఇవాళ ఖాళీ లైన్ నిలబడాలంటే నేను నేను నిలబడాలి. ఏం కాదు, పొద్దుగా ఆరు గంటలకు వచ్చాము, లైన్ నిలబడమంటున్నాను. నాకు స్లిప్ లేదు, స్లిప్ లేదు, ఏం లేదు, స్లిప్ లేదు.
గట్టిగా చెప్పు. నేను నువ్వు చెప్పు.
పడితే ఎట్లా లేదు, ఇస్తా ఇస్తా అంటే అందరు దొక్కుతున్నాయి.
లైన్ ఇలా పడితే నువ్వు నూకి పడేస్తారని చెప్పు రైతులను, రైతులను నూకి పడేస్తారని.
రైతులు నూకుతూ దొక్కుతుంది సారు. ఎవడు చలగడాలు ఏం చేయాలి? చచ్చిపోనా అయ్యా?